హాయ్ అండి, welcome to Madhuram. ఎలా ఉన్నారు అందరూ? ఇవాళ నేను బీట్రూట్ ఫ్రై చేస్తున్నానండి. ఈ విధంగా చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. బీట్రూట్ ఇష్టం లేని వాళ్ళు కూడా బాగా ఇష్టంగా తింటారు. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ తీసుకొని ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్లో పోపు దినుసులు, ఎండుమిరపకాయలు వేసుకొని అవి కొంచెము వేగిన తర్వాత ఇలాగా గ్రేట్ చేసి పెట్టుకున్న బీట్రూట్ని మనము ఈ ఆయిల్లో వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఈ బీట్రూట్ తురుముని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా కలుపుకుంటూ అడుగంటకుండా ఫ్రై చేసుకోవాలి. దీనికి కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆ పచ్చివాసన పోయే వరకు వేయించుకున్న తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకొని బాగా వేయించుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందులో బాగా కలిసే వరకు కలుపుకొని ఈ విధంగా బాగా వేయించుకొని ఇది కొద్దిగా మగ్గే వరకు లిడ్ క్లోజ్ చేసి కొంతసేపు మగ్గించుకోవాలండి. మధ్య మధ్యలో ఒకసారి చూసుకుంటూ అడగంటకుండా కలుపుకుంటూ ఉండాలండి, మాడిపోకుండా. ఇదిగోండి, ఈ విధంగా ఆయిల్ పైకి వచ్చేసింది, అంటే బాగా ఫ్రై అయిపోయింది. ఇంకా ఇందులో మనము లాస్ట్లో ధనియాల పొడి, జీలకర్ర పొడి, అలాగే రుచికి తగినంత కారము, కొద్దిగా పప్పుల పొడి, కొంచెం పసుపు వేసుకొని బాగా ఈ మసాలాలన్నీ ఇందులో కలిసే వరకు కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొంచెము కొబ్బరి పొడి వేసుకోవాలండి. పచ్చి కొబ్బరి ఉన్నా కానీ వేసుకోవచ్చు. ఈ విధంగా కొబ్బరి వేసుకొని కలుపుకుంటే ఈ బీట్రూట్ కర్రీ కమ్మగా ఉంటుందండి. ఇందులో ఎక్కువ కారం వేయము, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. కర్రీ ఎక్కువ పెట్టుకొని తిన్నా కానీ మనకి ఎలాంటి ప్రాబ్లము ఉండదు, ఎందుకంటే మనము ఎక్కువ కారము అవన్నీ వేయలేదు కాబట్టి ఇది చాలా కమ్మగా ఉంటుంది ఈ కర్రీ. ఇందులోనే కొంచెము రైస్ కూడా వేసి కలిపి పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా మార్నింగ్ ప్రిపేర్ చేసి ఇవ్వచ్చండి. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.